నమస్తే, welcome to Ayushman Bhava. సంతానలేమి అంటే ఏమిటి? ఐవీఎఫ్ చేసిన తర్వాత కూడా సంతానం కలగటం లేదా? సంతానలేమికి ప్రధాన కారణాలేంటి? సంతానలేమి సమస్యకు హోమియోలో చికిత్సా విధానాలు వివరించేందుకు మనతో పాటు ఉన్నారు హోమియోపతి రంగంలో గత ముప్పై సంవత్సరాల అపార అనుభవం గడించిన ప్రముఖ హోమియో వైద్య నిపుణులు, బెస్ట్ డాక్టర్ అవార్డు గ్రహీత డాక్టర్ మధు వారణాసి. వారిని అడిగి సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
సంతానలేమి సమస్య అనేది కనిపించట్లేదు కానీ సొసైటీలో చాలా పెరుగుతోన్న సమస్య. సో దీని మీద ఏం చెప్తారు సార్?
అంటే మీకు సంతానలేమి సమస్య అనేసరికి మీకు అది చాలా అది ఈ మధ్య ప్రైమరీ ఇష్యూ అయిపోయింది.
ఇష్యూ అయింది.
ఎందుకంటే ఇంతకుముందులాగా పెద్ద పట్టించుకోకుండా పోవడం అనేది ఏం లేదు మీకు. ఎందుకంటే మెజారిటీ కపుల్స్ ఇప్పుడు దాంతో సఫర్ అవుతున్నారు. ఇప్పుడు మనం గమనిస్తుంటే చాలామంది ఆ ప్రాబ్లంతో సఫర్ అయిపోతున్నారు. అంటే ఈ సంతానలేమి సమస్యను కూడా అది మనం తెచ్చిపెట్టుకునేది అనిపిస్తుంది మీకు. ఎందుకంటే ప్రజెంట్ మన మన ఫ్యాక్టర్స్ కావచ్చు, అంటే మన లైఫ్ స్టైల్ వేరియేషన్స్ కావచ్చు, లేట్ లేట్ మ్యారేజెస్ కావచ్చు, కెరియర్ ఓరియంటేషన్ పైన ఫోకసింగ్ పైన ఉండే టార్గెట్స్ కావచ్చు, అంటే వాళ్ళకి జాబ్ టార్గెట్స్ కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఇన్సెక్యూరిటీ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ట్రిగర్ ఫ్యాక్టర్స్ అవుతున్నాయి మీకు. అంతకు ముందులాగా మనకు పెళ్ళి అయిపోతుంది ఒక వన్ టూ ఇయర్స్ గ్యాప్తోనో వన్ ఇయర్తోనో మ్యారేజ్ కన్సీవ్ అయిపోవాలనే ఆలోచన లేదు చాలా మందికి. పెళ్లి చేసుకోవడమే లేట్ అయిపోతుంది. Thirty years twenty nine thirty దాటేసరికి ఆడపిల్లలు చేసుకుంటున్నారు, మగవాడికి థర్టీ థర్టీ ఫైవ్ వచ్చేస్తున్నాయి. సో ఇలాంటప్పుడు ఏమవుతుంది, మీకు సక్సెస్ రేట్ తగ్గుతుంటుంది, కన్సీవింగ్ రేట్. ఒక ఏజ్ ఫ్యాక్టర్స్ ఏజ్ పెరిగే కొద్దీ సక్సెస్ రేట్ తగ్గిపోతుంటుంది మీకు. అందువల్ల ఇవేమి తెలియకుండా పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి చాలామంది కూడా అవేర్నెస్ లేదు. అంటే చెప్పే గైడెన్స్ ఉన్నా కూడా దాన్ని వినే ఓపిక వాడుకోలేదు. ప్లస్ లైఫ్లో కూడా వాళ్ళకు జనరల్గా ఫేస్ చేసే ఛాలెంజెస్ ఎక్కువగా ఉంటున్నాయి. ప్రతి ఒక్కరికి ఛాలెంజెస్ ఎక్కువ అయిపోయాయి ఉంటాయి. అంటే ఒక గోల్ కావాలి, ఆ గోల్ రీచ్ కావడానికి వాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తూ ఉంది. ముందులాగా బ్యాక్ సపోర్ట్ ఉండడం కానీ, జాయింట్ ఫ్యామిలీస్ ఉండడం కానీ అలాంటివి అలాంటి ఇష్యూస్ లేవు కాబట్టి ఏదైనా వాళ్ళిద్దరే కష్టపడాలి, మేమే సంపాదించుకోవాలి, ఒక లైఫ్ స్టైల్ బాగా వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలని వాళ్ళు మైండ్లో కూడా సెటిల్ అయిపోతుంది. ఏదో ర్యాండమ్గా పెళ్లి చేసుకున్నాం పిల్లలకి వెళ్దాం అనుకోవట్లేదు వాళ్ళు కూడా. సో మాకంటూ ఒక లైఫ్ వచ్చిన తర్వాత పిల్లలకి వెళ్దాం అంటే వాడికి వాడి లైఫ్ మంచి లైఫ్ ఇవ్వాలి అనే ఆలోచన ఉంటుంది కాబట్టి అందువల్ల మీకు సంతాన సమస్య ఏం సమస్య, ఇన్ఫర్టిలిటీ సమస్య మనకి ఈ మధ్య అది కామన్ టాపిక్ అయిపోయింది అనుకుంటే. అందుకే ఒకటి వచ్చినా చాలామంది పెళ్ళి నాకు ఫైవ్ ఇయర్స్ అయిందండి పిల్లలు పుట్టేది, అవి ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాతే వస్తున్నారు వాళ్ళు కూడా.
అవును
చాలామంది వన్ టూ ఇయర్స్ ఎవరు రారనమాట. ఫైవ్ ఇయర్స్ చూసి మేమే ఫస్ట్ త్రీ ఇయర్స్ వద్దనుకున్నామండి, అందువల్ల మాకు వద్దనుకుని ఇప్పుడు మాకు ఫైవ్ ఇయర్స్ అయిపోయింది పెళ్ళి అయిపోయి ఇంకా పిల్లలు కావాలి మాకు అని వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. అంటే అప్పుడు వాళ్ళ ఏజ్ అప్పటికి almost thirty one thirty two అమ్మాయిది ఉంటుంది, ఆ అబ్బాయిదో థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ ఉంటుంది తప్పనిసరి. అంటే ఆ లెవెల్లో మ్యారేజ్ చేసుకుంటే కూడా, ఇంకా లేట్గా చేసుకుంటే ఇంకా లేట్ అయిపోయి ఉంటుంది, అది కామన్ కాబట్టి.
అవును
అంటే మెజారిటీ ఇక్కడ ఏంటంటే కామన్ యావరేజ్ గ్రూప్ నేను చూసిన వాళ్ళు థర్టీ థర్టీ ఫైవ్ మధ్యలో ఉన్నారు కాబట్టి.
సో ఈ సమస్య వాళ్ళకి అప్పుడు ఇంకా మనము చూడాల్సి వస్తుంది, రూల్ అవుట్ ఎందుకు పుట్టట్లేదు వీళ్ళకి, ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి. అప్పుడు దాన్ని బట్టి మన సంతానం హ్యాండిల్ చేయాల్సి వస్తుంది మీకు. అందువల్ల ఎప్పుడు కూడా మీకు దానిపైన ఒక అవేర్నెస్ ఉంటే కపుల్కి మాత్రం చాలా మటుకు ఈజీగా సొల్యూ ఈజీగా సొల్యూషన్ దొరికే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ఇంటర్నల్గా ఏదైనా సమస్యలతో కూడా సంతానలేమికి ప్రాబ్లం అవుతుంది, అలాంటి సమస్యలు ఏంటి డాక్టర్?
అంటే మనకి ఏమవుతుందంటే మీకు సంతానలేమి సమస్య అనేసరికి మీకు మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, మీకు ఒకటే కాదనమాట. అంటే మేల్ రీజన్స్ కావచ్చు, ఫీమేల్ రీజన్స్ కావచ్చు, అందరినీ చూసుకోవాల్సి వస్తుంది మనం ఇక్కడ.
అవును.
అందులో ఏదో స్పెసిఫిక్ ఒక రీజనే దొరికేటట్టు ఏమి ఉండదు మీకు ఇక్కడ. ఎందుకంటే ఈ సక్సెస్ రేట్ ఇప్పుడు మీకు థర్టీ త్రీ పర్సెంట్ ఆఫ్ వీళ్ళల్లో చూసుకుంటే కనుక ఆడవాళ్ళు యూట్రస్ ఓవరీస్ రిలేటెడ్ సమస్యలే ఉంటాయి థర్టీ త్రీ పర్సెంట్. మిగతా థర్టీ త్రీ పర్సెంట్లో మగవాళ్ళు టెస్టికల్స్కి సంబంధించి సెమన్ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి. మిగతా థర్టీ త్రీలో బోత్ పార్ట్నర్స్ ఉంటారు, రెండు ఇద్దరికీ ఉండొచ్చు మేడం.
అవును.
అంటే మీకు ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది ఇక్కడ. చాలామంది ఏమనుకుంటారు, సంతానం ఏమైందంటే ముందు లేడీస్ ఎప్పుడు చూసుకోవాలి, ఆ అమ్మాయికి పుట్టట్లేదు కదా అమ్మాయి చూసుకోవాల్సి వస్తుంది ఇవని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ఆ అమ్మాయి పైన దోహేస్తారు. ఆ బ్లేమ్ అంతా కూడా అక్కడికే వెళ్ళిపోతుంది కామన్గా. బట్ ఇక్కడ ఏమంటే థర్టీ త్రీ పర్సెంట్ వాళ్ళకు ఉంది, థర్టీ త్రీ ఉంది, థర్టీ త్రీ రెండు వస్తున్నాయి మీకు. అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇద్దరు ఇద్దరిలో వస్తాం షేరింగ్ మీకు. సో ఇద్దరు బేసిక్ పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఇక్కడ ఇద్దరు ఉన్నారనమాట దీంట్లో. కానీ మనకు తెలియకుండా మనం ఫ్యామిలీ సైడ్ ఇప్పటికీ కూడా ఏంటంటే ముందు అమ్మాయికి చూపించి అమ్మాయికి చూపించి అనేవాళ్ళే తప్ప మగవాడికి చూపించి అనేవాళ్ళు తక్కువ. ఇప్పుడు మన క్లినిక్ కూడా వస్తారు పేషెంట్స్, అన్నీ చూపించి అమ్మాయి మనకి అన్నీ చూపిస్తుంది తప్ప మీ హస్బెండ్కి చేసుకున్నారంటే మా హస్బెండ్కి చేయలేదండి అంటారు. అంటే ఆ అబ్బాయికి సెమెన్ కౌంట్ కూడా చేయకుండా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. ఏంటి ప్రాబ్లం అనేది. అందువల్ల మీకు ప్రైమరీ కాజ్ లేక మనం వెళ్ళినప్పుడు దాన్ని డివైడ్ చేసేసుకోవాలి, కాజిటివ్ ఫ్యాక్టర్స్ ఎలా వస్తున్నాయి అనేది. అంటే ఫీమేల్ రీజన్స్కి వెళ్ళిపోవాలి ఫస్ట్. ఫస్ట్ మనం బేసిక్గా ప్రైమరీ ప్రైమరీగా ఒక లేడీ సైడ్ నుంచి ఆలోచిస్తే కనుక వాళ్ళ రీజన్స్ చూసుకోవాల్సి వస్తుంది మీకు. వాళ్ళ రీజన్స్కి వచ్చినప్పుడు కామనెస్ట్ రీజన్ ఓవ్యులేషన్ ప్రాబ్లమే వస్తుంటుంది. అంటే సరైన ఎగ్ రిలీజ్ కావట్లేదు అని ప్రాబ్లం అది. మెన్సెస్ ఇర్రెగ్యులారిటీ ఉంటుంది. సరైన మెన్సెస్ మీకు థర్టీ డేస్ సైకిల్ లేకపోయినా ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ లేకపోయినా కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మీకు. చాలా మందిలో వచ్చే సమస్య అదే ఉంటుంది, మెన్సెస్ మాకు సరిగా రావట్లేదండి, థర్టీ డేస్కో ఫార్టీ డేస్కి వస్తున్నాయి అనే వల్ల. అప్పుడు మీకు థర్టీ డేస్ ఫార్టీ డేస్ వచ్చినప్పుడు మీకు ఏమవుతుంది, సైకిల్ ఇర్రెగ్యులారిటీ ఉంటుంది, ఎగ్ రిలీజింగ్ సరిగా ఉండదు మీకు ఓవ్యులేషన్లో. ఆ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు ఉంటారు. థైరాయిడ్ సమస్య కూడా ఉండే రీజన్ కూడా చూసుకోవాలి. దాంతోపాటు obesity common, weight over weight ఉన్న వాళ్ళకి కూడా మీకు డిలేడ్ ఇష్యూసే వస్తుంటాయి మీకు, వీటిలో కూడా కనిపిస్తుంది. హెరిడిటీ కూడా చూసుకోవాలి, ఫ్యామిలీ ఇష్యూస్. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా లేట్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, అది కూడా ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ లెక్క తీసుకోవాలి మనం. ఇప్పుడు చాలామంది పేషెంట్స్ చెప్తుంటారు, మా అమ్మకు పెళ్ళైన పది సంవత్సరాల పిల్లలు పుట్టారు అనేది. సో పెళ్ళైన పది సంవత్సరాలు పుట్టితే ఆ ఇంపాక్ట్ కూడా ఇక్కడ ఉందేమో కూడా మనం చూడాల్సి వస్తుంది. అక్కడ ఫ్యామిలీ సైడ్ ఎలా ఉంది అనేది అదొక రీజన్ చూడాల్సి వస్తుంది. దాంతోపాటు వాళ్ళకి పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ పిఐడిస్ కొన్ని ఉంటాయి మీకు, అలాంటివి ఏమైనా ఉన్నాయా, ఫైబ్రాయిడ్స్ ఏమైనా ఉన్నాయా, పీసీఓడి లాంటి సమస్య ఏమైనా ఉందా, తర్వాత వీరు ఏమి కాకుండా ఇన్ఫెక్షన్స్ ఏమన్నా, ట్యూబల్ బ్లాకేజ్ ఏమైనా జరుగుతుందా, ఇవన్నీ కూడా ప్రైమరీ ఫ్యాక్టర్స్ అనమాట. అంటే ఫస్ట్ మనం మన జోన్లోకి ఎంటర్ అవుతానే ఈ ఫైవ్ టాప్ ఫైవ్ చూడాల్సి వస్తుంది తప్పనిసరిగా.
ఓకే.
ఇలాంటి ఫ్యాక్టర్స్ మనకు ఉన్నాయనుకున్నప్పుడు మాత్రం ఆ కాజిటివ్ ఫ్యాక్టర్ మనం ఎవాల్యుయేట్ చేయాలి, ఎందుకు వస్తుంది అనేది. ఆ ఎవాల్యుయేషన్ చేసి చేస్తే మనకు ట్రీట్మెంట్ పార్ట్ ఈజీ అయిపోతుంది. ఇప్పుడు కూడా మీకు కాజిటివ్ ఫ్యాక్టర్ని మనం హ్యాండిల్ చేయకుండా ఏదో వెళ్ళిపోతే ర్యాండమ్గా చూసామనుకోండి, సక్సెస్ రేట్ ఉండదు దాంట్లో, ఊరికి టైం వేస్ట్ తప్ప ఏముండదు. సో మనకు ఏంటంటే చాలామంది పేషెంట్స్ మన దగ్గర అన్నీ చేసుకుని వస్తారు కాబట్టి హోమియోపతి డాక్టర్ ఎప్పుడో చేయాలంటే అప్పుడు అన్నీ చేసుకొని ఐవీఎఫ్ కూడా చేసేసుకుని వచ్చిన వాళ్ళు ఉంటారు, లేదంటే అన్ని టెస్టులు చేసుకుని వచ్చిన వాళ్ళే ఉంటారు మీకు. అని మనకు ఈజీగా ఉంటుంది రావడం రావడం మనకి మన ముందు ఒక ఒక బండిల్ పెట్టేస్తారు వాళ్ళు, ఇది మా ప్రాబ్లం అని చెప్పేసి. సో ఫైవ్ ఇయర్స్ అయింది, సెవెన్ ఇయర్స్ అయింది సార్, మేము అన్ని చోట్ల తిరిగాం, ఇదే లాస్టింగ్ వెపన్ మాకు అని. సో ఇవి కామన్ ఫ్యాక్టర్స్ చూడాల్సి వస్తుంది మనకు. ఈ ఫ్యాక్టర్స్ కనుక మనం ఎవాల్యుయేట్ చేసుకుంటే కనుక తప్పనిసరిగా పరిష్కారం దొరుకుతుంది, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే. అండ్ హోమియో ద్వారా ఈ ప్రాబ్లమ్స్కి ఎటువంటి ట్రీట్మెంట్ అందించవచ్చు డాక్టర్?
అంటే మనకి ఇక్కడ మన ట్రీట్మెంట్ ఇచ్చే బదులు మేల్ ఫ్యాక్టర్స్ కూడా మనం చూసుకోవాలి. మళ్ళీ రెండు మేల్ ఫ్యాక్టర్స్ ఇంపార్టెంట్ అవుతాయి మళ్ళీ, ఎందుకంటే మీకు ప్రైమర్లీ ఆమెకి రెస్పాన్సిబుల్ ఇస్తున్నాం కాబట్టి మేల్ ఫ్యాక్టర్స్ కూడా మనం చూడాలి.
రెండు చూసుకో.
మేల్ ఫ్యాక్టర్స్ చూడినప్పుడు సక్సెస్ రేట్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినట్టు అక్కడ కూడా మనకు. చాలామంది మగవాళ్ళు కూడా ముందుకు రారు, మాకంతా బాగానే ఉంది సార్, నేను హ్యాపీగానే ఉన్నాను అంటారు తప్ప చేసుకోవడానికి భయపడతారు చాలా. అంటే ఆ బ్లేమ్ వాళ్ళ పైన వేసుకోవడానికి భయపడుతుంటారు. మేల్ ఫ్యాక్టర్స్లో మనం చూసిన కేసులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో కూడా సెమెన్ కౌంట్ ప్రాబ్లం ఉంటుంది చాలామందికి. సెమెన్ కౌంట్ మనం అనుకునేంత క్వాంటిటీలో మీకు ఫార్టీ టు ఫిఫ్టీ మిలియన్స్ అయినా ఉండాలి న్యాచురల్గా కన్సీవ్ కావాలంటే. సో క్వాంటిటీ ఆఫ్ స్పెర్మ్ చూసుకోవాలి, మార్ఫాలజీ చూసుకోవాలి, అది మొటిలిటీ చూసుకోవాలి. మొటిలిటీ కూడా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఉండాలి మీకు. ఈ మొటిలిటీలో కౌంట్లో ప్రాబ్లం వస్తే మాత్రం తప్పనిసరిగా ప్రెగ్నెన్సీ రాదు, అది ఇంపార్టెంట్. సో చాలామంది పేషెంట్స్లో మనం చూసినంత కౌంట్ ప్రాబ్లం వచ్చింది. కౌంట్ ప్రాబ్లం చాలామంది మగవాళ్ళు జీరో మిలియన్స్ జీరో ఉన్న వాళ్ళు ఉన్నారు, టెన్ మిలియన్స్ వాళ్ళు ఉన్నారు, వన్ మిలియన్ వాళ్ళు ఉంటారు, థర్టీ వాళ్ళు ఉన్నారు, ఈవెన్ ఫిఫ్టీ మిలియన్స్ బాగా ఉన్నా కూడా మోటిలిటీ లేని వాళ్ళు ఉన్నారు. మోటిలిటీ కూడా సరిగా లేకపోతే రాదు మీకు ఆటోమేటిక్గా. సో మోటిలిటీ లేని వాళ్ళు, సరైన మార్ఫాలజీ అంటే ఆ హెల్తీ స్పెర్మ్ లేని వాళ్ళు ఉంటారు మీకు, అలాంటి వాళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి మీకు. సో ఫస్ట్ మనం మగవాళ్ళకు సెమెన్ కౌంట్ తప్పనిసరిగా చేయాలి, ఎందుకు ఏమో ఎందుకు వస్తుంది ఈ ప్రాబ్లం అనడానికి. సెకండరీ ఫ్యాక్టర్ వెరికోసీల్ ఉంటుంది. వెరికోసీల్ ఉన్నా కూడా మీకు సెమెన్ ప్రొడక్షన్ జరగదు. ఇది కూడా మీకు చాలామంది మగవాళ్ళకి కనిపిస్తుంది మనకు. మనకు దగ్గరికి వచ్చిన వాళ్ళకు వెరికోసీల్ కామన్గా వస్తుంటుంది. సెమెన్ కౌంట్తో పాటు వెరికోసీల్ కూడా సెకండరీ ఫ్యాక్టర్ అవుతుంటుంది. అలా కాకుండా దాంతో పాటు సెక్సువల్లీ ట్రాన్స్మిట్ డిజార్డర్స్ ఏమైనా ఉన్నాయా అంటే వీళ్ళు బిఫోర్ ఏమైనా ఎక్స్పోజ్ అయ్యి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయా, హెర్పిస్ లాంటివి కానీ హెచ్ఐవి లాంటివి కానీ ఏమైనా అటాక్స్ అయ్యా, గనేరియా కానీ సిఫిలిస్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, అవి కూడా రూల్ అవుట్ చేయాలి మగవాళ్ళు. సో ఆ ఎస్టీడీ ప్రొఫైల్ కూడా తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది మీకు. ఇవా కాకుండా ఇంజూరీస్ ఏమైనా జరిగాయా, దెబ్బలు ఏమైనా తగిలాయా, బ్యాక్ ఏమైనా దెబ్బ తగలడం కానీ, పడిపోవడం కానీ, పడిపోతే టెస్టికల్స్ పైన దెబ్బ తగలడం కానీ, ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని వాళ్ళ హిస్టరీ మనం తీసుకోవాలి కంపల్సరీ. మమ్స్ లాంటివి ఏమైనా చిన్నప్పుడు వచ్చాయని చూడాలి. మమ్స్ చాలా మందికి వచ్చి ఉంటుంది, గవద బిళ్ళలు అంటాం చూడండి. ఈ గవద బిళ్ళలు ఏమైనా వచ్చాయి ప్రీవియస్ హిస్టరీలో, గవద బిళ్ళలు వచ్చిన వాళ్ళకి కూడా ఈ ప్రొడక్షన్లో ఇష్యూస్ వస్తుంటాయి మీకు.
ఇవి కామన్గా జరిగేటివి అనమాట. ఈ ఈ ఇష్యూస్ మన పే మగవాళ్ళు ఉన్నాయనుకుంటే మాత్రం తప్పనిసరిగా ఎవాల్యుయేట్ చేయాల్సి వస్తుంది మీకు. అంతే, ఇవేమి లేకపోతే మాత్రం మనం హ్యాండిల్ చేసేయచ్చు. ఎందుకంటే మగవాళ్ళు ఈ మధ్య చాలామంది కౌంట్లోనే వేరియేషన్స్ వచ్చాయి. అంటే వాళ్ళు ఎందుకంటే నా డౌట్ ఏమంటే హెల్తీ హ్యాబిట్స్ లేకపోవడం కావచ్చు, ఆల్కహాల్ కన్జంప్షన్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, late night meals, late nights, disturbed sleep, job insecurity, stressful life అనమాట, ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ బాగలేకపోవడం, ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, వైఫ్ అండ్ మధ్యలో వాళ్ళ ఇష్యూస్ కావచ్చు, ఏవైనా కూడా వీళ్ళందరూ ఇవన్నీ కూడా ఒక ట్రిగ్గర్ అవుతాయి వీళ్ళకు. ఆయన కౌంట్లో వేరియేషన్ వస్తుంది. ఎందుకంటే ఈవెన్ పెళ్లి కాకముందు నేను చేసుకున్నానంటే నాకు సెవెంటీ మిలియన్స్ ఉండేటివి, ఇప్పుడు కూడా అదే ఉన్నాయి నాకు అంటారు. చేస్తే మాత్రం ఆ రోజు టెన్ కూడా ఉండవు పెళ్ళి అయిన తర్వాత. అంటే ఈ టూ త్రీ ఇయర్స్ వాళ్ళ లైఫ్లో చాలా మార్పులు వచ్చుంటాయి, జాబ్ విషయంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా కౌంట్ డౌన్ అయిపోతూ ఉంటుంది. అందువల్ల మీకు ఈ ఫ్యాక్టర్స్ మనం తీసుకొని ట్రీట్ చేస్తే కనుక తప్పనిసరిగా పరిష్కారం దొరుకుతుంది, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే, ఇవన్నీ రూల్ అవుట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది డాక్టర్? హోమియో ద్వారా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలంటే ఏం చేస్తారు ఫస్ట్ వాళ్ళకి?
అంటే మీకు ఏదైనా మనకు హోమియోపతి డాక్టర్కి అప్రోచ్ అయ్యాడు అంటే మాత్రం తప్పనిసరిగా ఈ బేసిక్ కాజిటివ్ ఫ్యాక్టర్స్ చూస్తాం, వీటిలో ఏముందని చూస్తాం. ఏదైనా ఏమో సింపుల్ కానీ ఒక స్కాన్కు, సెమన్ కౌంట్కు, థైరాయిడ్ ప్రొఫైల్ పంపిస్తే కానీ అర్థమైపోతుంది కేసు ఏంటి ప్రాబ్లం అనేది. స్కాన్ పంపించామనుకున్న లోపల ఏమైనా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, పీసీఓడి ఉందని తెలిసిపోతుంది. ఫాలిక్యులర్ స్టడీ పంపిస్తే మెన్సెస్లో ఏమైనా ఇర్రెగ్యులారిటీ ఉందని తెలిసిపోతుంది. అతనికి కౌంట్ పంపిస్తే నెంబర్ కౌంట్ కూడా తెలిసిపోతుంది మీకు. ఇవి ఇవన్నీ మనం హోమియోపతిలో ఫస్ట్ అవి ఎవాల్యుయేట్ చేస్తాం. అంటే ఆల్రెడీ మన దగ్గరికి వచ్చేటప్పటికి ఇవన్నీ ఎవాల్యుయేట్ చేసుకుని వస్తారు పేషెంట్స్. బట్ లేటెస్ట్గా మనం ఒకసారి ఇవి తీసుకుంటాం కాబట్టి ఒకసారి వీటిలో ఏమైనా ప్రాబ్లం ఉందంటూ అని తెలిసినప్పుడు ట్రీట్మెంట్ పార్ట్ మనం దాన్నే ఫోకస్ చేస్తాం.
ఓకే.
సో ఆ కౌంట్ పెంచడానికి అయితే మందులు ఇస్తాం, ఓవ్యులేషన్ సరిగ్గా జరగకపోతే మెన్సెస్ రెగ్యులేట్ చేసేస్తాం, ఫైబ్రాయిడ్స్ ఉంటే ఫైబ్రాయిడ్స్ హ్యాండిల్ చేస్తాం, బట్ పీసీఓడి ఉంటే పీసీఓడి హ్యాండిల్ చేస్తాం. సో అలా చేసుకుంటూ హోలిస్టిక్ అప్రోచ్లోకి వెళ్తాం. అంటే మీకు నేచర్స్ లా ఆఫ్ క్యూర్ కాబట్టి హోమియోపతి చాలామందికి ఆ ప్రిన్సిపల్స్ పైన డిపెండ్ అయినాం కాబట్టి కన్సీవ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే మనం చూసిన కేసులో చాలామందికి ఓ ఫైవ్ సిక్స్ మంత్స్ లోపల కన్సీవ్ అయ్యారు చాలా. అంటే ఇప్పుడు మనకి ఎలా అంటే వంద కేసులు వచ్చి వంద సక్సెస్ కావు ఇక్కడ.
అవును.
ఎందుకంటే మీకు ఇన్ఫర్టిలిటీ సక్సెస్ రేట్ మనకు వాళ్ళే మనకు క్లినిక్స్ కూడా రాసిన పైన టెన్ టు ట్వంటీ పర్సెంట్ కూడా ఇవ్వలేము దానికి సక్సెస్ రేట్ అని చెప్పి. సో ప్రతి ఒక్కరికి సక్సెస్ కాదు ఇది అని. బట్ హోమియోపతికి అప్రోచ్ చూసినప్పుడు మనకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మనకి సక్సెస్ రేట్ కనిపిస్తుంది పేషెంట్స్లో. అంటే మనం చూసిన పేషెంట్స్లో నేను చెప్పేది పది మంది చూసినప్పుడు ఐదారు మంది సక్సెస్ అయ్యారంటే మనకు more than fifty percent success అయినట్టే. సో ఇంకా సెవెన్ ఎయిట్ కూడా అవుతున్నాయి కాబట్టి దీని అర్థం ఏంటంటే నేచర్కు హోమియోపతికి దగ్గర ఆ బాండ్ ఉంది కాబట్టి మనం న్యాచురల్గా హీల్ చేసాం. They trusted me, I heal, అంతే, అంతకంటే ఏం లేదు. సో అలా పోతూ ఉంటుంది, అంతకంటే ఏం లేదు.
ఓకే
సో మనం ఆ వేలో మనం వెళ్తే కనుక తప్పనిసరిగా పరిష్కారం ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే అండ్ కొంతమంది డాక్టర్ ఐయుఐకి వెళ్తారు, అక్కడ ఫెయిల్ అయ్యి ఐవీఎఫ్కి వెళ్ళడం జరుగుతుంది, అది కూడా ఫెయిల్ అవుతారు. సో ఆ తర్వాత వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుంది, అసలు ఛాన్సెస్ ఉన్నాయంటారా హోమియో ద్వారా?
అంటే ఇప్పుడు మీకు మీరు అన్నకు వచ్చిన కూడా కరెక్ట్ ఏంటంటే ఐయుఐకి ఐవీఎఫ్ పోయిన వాళ్ళు ఎక్కువ మంది వస్తారు మన దగ్గరికి. అంటే ఐవీఎఫ్లో ఫెయిల్ అయిన వాళ్ళే వస్తుంటారు. ఎందుకంటే ఐయుఐ అనేది చాలా సింపుల్ ప్రొసీజర్, అది నార్మల్గా చేసేస్తుంటారు చాలామంది. ఐయుఐ ఫెయిల్ అయిన తర్వాత ఐవీఎఫ్కి వెళ్ళిపోతారు. ఈ ఐవీఎఫ్ఏ కొంచెం మేజర్ ప్రొసీజర్ అనమాట, కొంచెం ఎక్స్పెన్సివ్ ప్రొసీజర్స్ కూడా ఇవి. సో చాలామంది మన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు రెండు మూడు సార్లు ఐవీఎఫ్ చేసుకున్నామని చెప్పిన వాళ్ళే ఉంటారు ఎక్కువ మంది. సో అలా ఫెయిల్ అయ్యి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఒకసారి రెండు సార్లు ఐవీఎఫ్ చేసుకుని అది భరించలేకపోయినాము అని చెప్పేవాళ్ళు ఉండొచ్చు. హోమియోపతి ఒకసారి ట్రై చేద్దామని వచ్చామని అంటారు. బట్ ఇక్కడ ఏంటంటే నేను చూసిన కేసులో ఐవీఎఫ్ హ్యాండిల్ చేసిన కేసులో కూడా న్యాచురల్గా కన్సీవ్ అయ్యారు వాళ్ళు. ఈవెన్ వాళ్ళు ఫారిన్లో ఉన్న పేషెంట్స్ చాలామంది చూశాను కదా, వాళ్ళు అక్కడ అంత మెథడ్స్ వాడి ఇక్కడికి వచ్చి మన దగ్గర హోమియో ట్రీట్మెంట్ వాడితే కన్సీవ్ అయ్యారు వాళ్ళు. అంటే దీని అర్థం ఏంటి, ఐవీఎఫ్తో కూడా సక్సెస్ కాని కేసు హోమియోపతి అయినాయి. అంటే ఇక్కడ ఏంటి అది ఎందుకు జరిగిందంటే ప్రిన్సిపల్స్ ఏమన్నా మీకు నేచర్కి దగ్గరగా ఉన్నాయి కాబట్టి. ఇక్కడ మనం ఏమి ఐవీఎఫ్ చేయము, ఐయుఐ చేయం కదా, మన వాళ్ళు చేసేటి అలాంటివి ఏం లేవు, ఓన్లీ ఆన్ మెడికేషన్ అంతే. ఈ మెడికేషన్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వాడిన తర్వాత మెజారిటీ పేషెంట్స్ సిక్స్ మంత్స్ లోపల కన్సీవ్ అవుతారు. సిక్స్ మంత్స్ లోపల కన్సీవ్ కాకపోతే కన్నా నా దగ్గర కూడా అది ఫెయిల్యూర్ రేట్ కిందకి వస్తుంది. ఎందుకంటే నేను చూసిన కేసుల్లో కూడా అంటే సిక్స్ మంత్స్ లోపల చాలామంది పాజిటివ్ అవుతారు అయిపోతారు. సిక్స్ మంత్స్ అయినా కాలేదు, ఇంకా వన్ ఇయర్ వాడినా మాకు రాలేదంటే ఇంకా ఆ పేషెంట్ రానట్టే నాకు తెలిసి. అందువల్ల నేను కూడా పెద్ద అష్యూరెన్స్ ఇవ్వలేను. ఫస్ట్ పేషెంట్కి అష్యూరెన్స్ సిక్స్ మంత్స్ వరకే చూస్తానంతే, దాని తర్వాత ఇంకా ట్రయల్ అండ్ ఎర్రరే అవుతుంది, వాళ్ళ అదృష్టం అంతే, అంతకంటే ఏం లేదు అక్కడ. బట్ ఇక్కడ ఏంటంటే ఐయుఐ చేసుకున్నా ఐవీఎఫ్ చేసుకున్నా కూడా పరిష్కారం హోమియోపతి కనిపిస్తుంది కాబట్టి నన్ను అడిగితే ఎప్పుడైనా సరే ఇన్ఫర్టిలిటీ సమస్య ఉంది అని మీకు తెలిసినప్పుడు ఐవీఎఫ్కి వెళ్ళే ముందు హోమియో డాక్టర్ని కలవాలి. అప్పుడు మీకు ఇంకా అడ్వాంటేజ్ చాలా ఉంటుంది. ఎందుకంటే ఆ మెథడ్స్కి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ అటు ఇటు డిస్టర్బ్ అయిపోయే బదులు ఒకసారి హోమియో డాక్టర్ కనుక కలిస్తే కనుక, ఒక మంచి కమాండబుల్ హోమియో డాక్టర్ కలిస్తే పరిష్కారం దొరికే ఛాన్స్ ఉంటుంది. అంటే వెళ్ళే ముందు, అంతేగాని అదే పనిగా అన్నీ చేయించుకొని లాస్ట్ వెపన్ హోమియో డాక్టర్కి వెళ్దాం అనుకోవడం తప్పు. ఎందుకంటే ఇక్కడ హోమియోపతిలో మీకు ఏం లక్షలు ఖర్చు పెట్టేంత అవసరాలు లేవు కాబట్టి, అంత వందలు వేలతో పోయేటివి అంతకంటే ఏం లేదు. సో సరైన ట్రీట్మెంట్స్ ఒక ఆరు నెలలు తీసుకుంటే వాడి ఖర్చు అంతా కలిసిన ఇరవై వేలు కాదు ఇక్కడ. సో అలాంటి పేషెంట్కి నేను ఇచ్చే అడ్వైజ్ కూడా అదే ఉంటుంది. ఐవీఎఫ్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం మంచి కమాండబుల్ హోమియో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వెళితే కన్నా ఓ త్రీ మంత్స్ ట్రై చేయండి, ఫోర్ మంత్స్ ట్రై చేయండి, నష్టపోయేది ఏం లేదు. దానివల్ల పెద్దగా నష్టపోయేది ఏం లేదు. పేషెంట్కు పోయేది పదో పదిహేను వేలు పోతుందేమో, అంతకంటే ఏం లేదు ఇక్కడ. వాడికి డాక్టర్కు పోయేది ఏం లేదు అక్కడ, ఇద్దరికి పోయేది లేదు. సక్సెస్ అయిందనుకోండి కొన్ని లక్షలు మిగిలేసినట్టు అవుతుంది, ఈజీగా న్యాచురల్గా కన్సీవ్ అవుతారు కాబట్టి. సో ఐవీఎఫ్ ట్రై చేసే ముందు హోమియో డాక్టర్ని కలవండి, పరిష్కారం దొరికే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అది
ఓకే, అండ్ మేజర్గా ఈ పీసీఓడి సమస్య కూడా కారణం అవుతుంది కాబట్టి పీసీఓడిని ఎలా హోమియో ద్వారా ట్రీట్ చేసుకోవచ్చు అంటారు?
జనరల్గా పీసీఓడి సమస్య అనేసరికి మీకు అది ఏమైందంటే ప్రెగ్నెన్సీకే కాకుండా ఈవెన్ మెచ్యూర్ అయిన ఫస్ట్ ఇయర్లోనే పీసీఓడి బయటపడిపోతుంది చాలామందికి. ఇప్పుడు మనకి దగ్గరికి వచ్చే పిల్లలంతా పదహారు సంవత్సరాల పిల్లలు, వీళ్ళంతా పదహారు పదిహేడు పద్దెనిమిది ఆ ఎయిటీన్ ఇయర్స్ ఆ అండర్ ఎయిటీన్లో ఉండేవాళ్ళే వస్తున్నారు ఎక్కువగా. అంటే వీళ్ళకి ఏంటంటే పీసీఓడి సమస్య ఉందని కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా తెలియదు. అంటే వాళ్ళకి దానిపైన అవేర్నెస్ ఉండదు. ఏదో మెచ్యూర్ అయింది, డెవలప్ మెన్సెస్ వస్తుంటాయి పోతుంటాయి, పెద్ద ఇష్యూ ఏముంది దానివల్ల ఓసారి మూడు నెలలు కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు అనుకుంటారు. ఈ డిలేడ్ సైకిల్ వస్తుందంటే మాత్రం అర్థం చేసుకోవాలి, పీసీఓడి సమస్య అని వస్తూ ఉంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది అనేది.
చాలామంది పేషెంట్స్లో అంటే ఆ పిల్లల్లో కూడా సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్స్లో పీసీఓడి సమస్య వచ్చిన పిల్లలు ఆఫ్టర్ ఎయిటీన్ అయినా కావచ్చు, వెయిట్ గెయిన్ అయిపోతుంటారు. వెయిట్ ఆటోమేటిక్ గెయిన్ అవుతారు వాళ్ళు. ఫేస్ అంతా పఫీగా ఉంటుంది, బాగా నున్నగా గుండుగా తయారవుతారు. చూడ్డానికి అమ్మ అని అంటే బాగా అందంగా తయారైంది పాప అనుకుంటారు. మెచ్యూర్ అయిన తర్వాత మా పాప బాగా డెవలప్ అయింది అనేది. బట్ పీసీఓడి సమస్య గుండుగా తయారైపోయి అన్వాంటెడ్ ఫేషియల్ హెయిర్ డెవలప్ అవుతుంటుంది. ఈ areas areas hair hair develop అవుతుంటుంది. మెన్సెస్ ఇర్రెగ్యులర్ అయిపోతుంటాయి. ఫార్టీ డేస్కి రావడం, ఫిఫ్టీ డేస్కి రావడం, ఒకసారి టూ మంత్స్కి రాకపోవచ్చు. కొందరికైతే పీసీఓడి వాళ్ళకి వన్ ఇయర్ రాని వాళ్ళు కూడా ఉన్నారు కంప్లీట్గా. అలాంటి వాళ్ళు రావడం, ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు మాత్రము పింపుల్స్ రావడము, అన్వాంటెడ్ హెయిర్ కావడము, హెయిర్ ఫాలింగ్ కావడము, వెయిట్ గెయిన్ కావడము, స్కిన్ డ్రైనెస్ అయిపోవడం, ఇవన్నీ కూడా మీకు పీసీఓడిలో కనిపిస్తాయి. ఇలాంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తున్నాయి అనుకున్నప్పుడు తప్పనిసరిగా డాక్టర్ని అప్రోచ్ కావాలి. ఎందుకంటే ఆ మూమెంట్లో అది క్లియర్ చేస్తే రేపు ప్రెగ్నెన్సీ కూడా అది ఈజీ అయిపోతుంది, మనకి ఇబ్బంది లేకుండా అయిపోతుంది. కానీ దీన్ని కాంప్లికేట్ చేసి చేసి పెళ్లి చేసి పంపించేస్తారు. పీసీఓడి ఉందని ఎవరు చెప్పరు కదా, అంటే ఏ పేరెంట్స్ చెప్పరు కదా పీసీఓడి సమస్య మా పాప ఉందని. మెన్సెస్ రాలేదంటే అది పెళ్ళి అయితే అది సర్దుకుంటుంది అనుకుంటారు అంతే. సో ఆ కాన్సెప్ట్ మనకి ఎక్కువగా ఉంటుంది. అంటే పెళ్ళి అయిపోతే అవన్నీ నార్మల్ అయిపోతాయి, దాని గురించి ఎందుకు అనేసి. బట్ పెళ్ళైనా అదేమి నార్మల్ అయ్యే ఛాన్స్ ఏమి ఉండదు మీకు. బట్ ఇక్కడ అంటే పీసీఓడితో వచ్చిన ప్రెగ్నెన్సీ కోసం వచ్చిన వాళ్ళు మన పీసీఓడి కూడా ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ చూస్తాం. తప్పనిసరి అడుగుతాం పీసీఓడి ఉందా అనేది. ముందు డాక్టర్ మాకు పీసీఓడి ఉంది, ఆ సమస్య ఉందంటే మాత్రం పీసీఓడి మనం హ్యాండిల్ చేయాలి. పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజార్డర్స్ అనమాట అవి. అంటే సిస్ట్ లాగా ఫామ్ అవుతుంటాయి ఓవరీస్లో. అలాంటివి ఏమైనా ప్రాబ్లం ఉందనే మాత్రం దాన్ని మనం క్లియర్ చేయకుండా ప్రెగ్నెన్సీ పోయే ఛాన్స్ ఉండదు. బట్ బట్ ఏంటంటే అకాడమిక్గా పీసీఓడి ఒక పాజిటివ్ ఫ్యాక్టర్, బట్ క్లినికల్గా చెప్పాలంటే ఈవెన్ పీసీఓడి ఉన్నాక ప్రెగ్నెన్సీ వచ్చేసింది మన పేషెంట్స్కి.
ఓకే,
అంటే అది ఇంకా ఏం చెప్పలేము దానికి, అది క్లినికల్ ఎక్స్పోజర్ వేరే అవుతుంది, అకాడమిక్ ఎక్స్పోజర్ వేరే అవుతుంది.
అవును.
ఇప్పుడు పీసీఓడి ఉన్నంత మాత్రాన మనకి పేషెంట్ రాలేదు, ప్రెగ్నెన్సీ వచ్చిన పేషెంట్స్ ఉన్నారు చాలామంది. ఫైబ్రాయిడ్ ఉన్న పేషెంట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే అక్కడ ఏంటంటే అంతే, అది ఏం చెప్పలేము దానికి, ఒక రీజన్ అంటూ ఉండదు దానికి ఎప్పుడు కూడా.
ఓకే. అండ్ కొంతమందిలో మల్టిపుల్ అబార్షన్స్ జరుగుతూ ఉంటాయి డాక్టర్, సో వాళ్ళకి ఎటువంటి రిజల్ట్ ఉంటుంది హోమియో ద్వారా అయితే?
జనరల్గా ఇది చాలా రెగ్యులర్గా వచ్చే కేసులు ఇవి. అబార్షన్స్ మా అమ్మాయికి థర్డ్ మంత్లో అయిపోతుంది సార్, సిక్స్ మంత్లో అయిపోతుంది సార్. మెజారిటీ పేషెంట్స్ ఎక్కువ థర్డ్ ఫోర్త్ మంత్లో అవుతుంటాయి. అందువల్ల మన పేషెంట్స్ కూడా త్రీ మంత్స్ వరకు కేర్ఫుల్గా ఉండండి, మూమెంట్ ఇవ్వద్దండి, స్టెర్నస్ ఎక్సర్సైజ్ చేయకండి, ఊరికి ట్రావెలింగ్ చేసి అటు ఇటు ఎక్కేసి వచ్చేయకండి, ఫ్లైట్లో ఎక్కడం బస్సులో ఎక్కడం చేయొద్దండి అని చెప్తుంటాం మీకు. అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కాబట్టి. బట్ ఈ టెండెన్సీ ఒకసారి కాదు రెండుసార్లు వస్తుంది అంటే మాత్రం తప్పనిసరిగా ఫోకస్ చేయాలి దాన్ని. ఎందుకంటే రిపీటెడ్ మిస్క్యారేజెస్ ఎప్పుడు కూడా మళ్ళీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో ఈ ఇక్కడ కంట్రిబ్యూట్ చేసే ఫ్యాక్టర్స్ కూడా మనం చూసుకోవాలి. ఏమైనా ఏమైనా క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే జెనెటిక్ ఎవాల్యుయేషన్ చేసుకోవచ్చు. జీన్ ఆ ఎవాల్యుయేషన్ ఏమైనా ఉందా ప్రాబ్లం, హెరిడిటీ టెండెన్సీ ఫ్యామిలీలో ఏమైనా వస్తుందా, ఇదే ఇష్యూస్ వాళ్ళ ఫ్యామిలీస్ అంతా జరుగుతూ ఉన్నాయా, ఈ అమ్మాయి కూడా దీని రిలేటెడ్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, థైరాయిడ్ లాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, తర్వాత హార్మోన్ ఇష్యూస్ ఏమైనా జరుగుతున్నాయా, పెల్విక్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా జరుగుతున్నాయా, లేదంటే లోపల వేరే వేరే ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, టీబీ లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇలాంటివి కూడా మనం ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి వస్తుంది మీకు. ఈ మిస్క్యారేజ్ మల్టిపుల్గా అవుతుంది, మిస్క్యారేజ్ జరుగుతుందంటే మాత్రం చాలామంది డాక్టర్స్ కూడా వాళ్ళు పెద్దగా ఏం ఈ టెస్టింగ్ చేసేసి ఇంకా ట్రీట్మెంట్ పార్ట్ ఏదో ఒక గ్యాప్ ఇచ్చి మళ్ళీ వెళ్ళండి అని చెప్తుంటారు. బట్ హోమియోపతిలో మీకు ఆ మిస్క్యారేజ్ టెండెన్సీ తగ్గించవచ్చు. ఎందుకంటే మనకు స్పెసిఫిక్గా పేషెంట్స్ దానికోసం వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ టెండెన్సీ రిమూవ్ చేయండి మా దగ్గరికి అని. అంటే పేషెంట్కి తెలియకపోయినా కూడా చాలామందికి ఒక ఐడియా ఉంటుంది, అది ఇలాంటి ఇష్యూ వచ్చిందంటే హోమియోపతి డాక్టర్కి వెళ్ళొచ్చు మనం అని చెప్పి. బట్ హోమియోపతి డాక్టర్ మీరు అప్రోచ్ అయితే మాత్రం ఆ మిస్క్యారేజెస్ టెండెన్సీ రిమూవ్ చేయొచ్చు. అంటే నేను చెప్పిన కాజిటివ్ ఫ్యాక్టర్స్ చూసేసుకున్న తర్వాత ఆ కాజిటివ్ ఫ్యాక్టర్స్ అన్ని క్లియర్ చేసేసుకుని ఆ టెండెన్సీ మనం పేషెంట్కి రిమూవ్ చేసామనుకోండి, హోమియోపతి ట్రీట్మెంట్ సిక్స్ మంత్స్ పాటు వాడుకుంటే కన్నా తర్వాత ప్లానింగ్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ ఈజీగా ఉంటుంది. అందుకని నేను కూడా చెప్తుంటే ఒక ఫోర్ మంత్స్ ఆగండి మీరు, తర్వాత మళ్ళీ ప్రొసీడ్ అయిపోండి, తర్వాత ప్లాన్ చేసుకోవచ్చని. సో అప్పుడు ప్లా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఓకే.
చాలా
అండ్ ట్రీట్మెంట్తో డాక్టర్ మీరు దీంతో పాటు ఏదన్నా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారా?
అంటే మీకు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అందరికీ కామనే, అది హోమియోపతి అయినా అలోపతి అయినా ఆయుర్వేద అయినా యునాని అయినా అది కామన్ యూనివర్సల్ కాన్సెప్ట్ అనమాట.
ఏదైనా.
అంతేగాని నాకే ఉంది మా సిస్టమ్ తప్ప ఏ సిస్టానికి లేదని చెప్పడానికి లేదు కాబట్టి. ఎందుకంటే వెయిట్ తగ్గాలి తప్పదు, కార్బ్స్ తగ్గించుకో తగ్గదు, పొటాటో మాను, స్వీట్స్ మానేయండి అన్నీ చెప్తూనే ఉంటాం కామన్. అవి అవి అందరికీ ఒకటే, ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి, ఇవన్నీ దాని పేటెంట్స్ ఏం లేవు దానిపైన కాబట్టి ఎవరికి కూడా. బట్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే మీకు ఎప్పుడైనా సరే జెంటి టెండెన్సీ హెరిడిటీ కూడా చాలా ఉంటుంది. మనం అనుకుంటాం కానీ హెరిడిటీ టెండెన్సీ చాలా ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక ఆర్టికల్ ఏదో కూడా ఉంటుంది చూడండి, ఇన్హెరెంట్ క్వాలిటీస్ పిల్లల్లో almost all twelve twelve qualities father నుంచే వస్తున్నాయి. అంటే అది ఇన్ఫ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ కావచ్చు, హెయిర్ కావచ్చు, అపిరియన్స్ కావచ్చు, స్టైల్ కావచ్చు, నాలెడ్జ్ కావచ్చు, మెమరీ కావచ్చు, ఇవన్నీ కూడా ఫాదర్ నుంచే వస్తున్నాయి మీకు. సో ఆల్మోస్ట్ ఆల్ మమ్ అమ్మ మదర్కు ఓ టెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నప్పుడు ఫాదర్కు ఫిఫ్టీ పర్సెంట్ రెండు అవుతున్నప్పుడు మీకు ఆ క్వాలిటీస్ అన్నీ ఇక్కడ పిల్లలు వస్తున్నాయి మీకు. ఈవెన్ ప్రెగ్నెన్సీ ఇష్యూస్ కూడా మీకు వాళ్ళ ఫ్యామిలీలో సరిగా ఉంటేనే జరుగుతూ ఉంటాయి కామన్గా. ఫాదరు మా సరైన ఇది ఉంది అంటేనే ఆ కన్సీవింగ్ రేట్ సరిగా ఉంటుంది, ప్రెగ్నెన్సీ రేటు. అందువల్ల ఫాదర్ పైన కూడా డిపెండ్ అవుతుంది చాలా మటుకు. అందువల్ల మంచి పేరెంట్స్ని చూసుకోవాలి మనం. అందుకోసమే మనము పెద్దవాళ్ళు మనకు చూసేవాళ్ళు కాబట్టి వాళ్ళ అమ్మ వాళ్ళు ఎలాంటి వారు, వాళ్ళ నాన్న వాళ్ళు ఎలాంటి వారు, ఇప్పట్లాగా ర్యాండమ్గా వెళ్ళిపోయి చేసుకోవట్లేదు. అందువల్ల ఇప్పుడు మాకు ఈ ఇష్యూస్ కూడా వచ్చేస్తున్నాయి బాగా. సో అందువల్ల మీకు ఆ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కూడా మనం చూడాల్సి వస్తుంది తప్పనిసరిగా. చూసినప్పుడు మీకు ఆ జీన్స్ అన్నీ ఇక్కడ మీకు ఆ ఫ్రేమ్ వర్క్ జరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా మీకు. అందువల్ల ప్రతిదీ కూడా మీకు దానిపైన కూడా డిపెండ్ అవుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఏదైనా సరే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు చాలా రీజన్స్ ఉంటాయి కాబట్టి ఇన్ఫర్టిలిటీకి ప్రతి మనం ఎవాల్యుయేట్ చేయాలి. అంటే ఇప్పుడు కొంచెం అవేర్నెస్ పెరిగినా కూడా ఎస్టీడీ ప్రొఫైల్ తప్పనిసరిగా చేసుకోవాలి. పెళ్ళికి ముందు మాత్రం తప్పనిసరిగా ఎస్టీడీ ప్రొఫైల్ చేస్తేనే మంచిది. ఎందుకంటే చాలామంది పేషెంట్స్ దాచిపెట్టేస్తారు అది. ఎందుకంటే ఎక్కడో చోట సెక్సువల్ ఎక్స్పోజర్ అవుతారు కాబట్టి వీళ్ళు దాచిపెట్టి మ్యారేజ్ చేసుకుంటారు కాబట్టి బై ఛాన్స్ ఏమైనా హెపటైటిస్ బి కానీ, గనేరియా ఇష్యూస్ కానీ, లేదు హెర్పీస్ ఇష్యూస్ కానీ, లేదు హెచ్ఐవి ఇష్యూస్ కానీ ఉంటాయనుకున్న సైలెంట్గా మనిషిని డిస్టర్బ్ చేసేస్తాయి. ఇప్పుడు నేను చూసిన కేసులో చాలామంది పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చిన వాళ్ళు వీళ్ళు, మా వారికి ఉందని నాకు తెలియదని పెళ్లి చేసేస్తారు, నాకు నాకు వచ్చిందండి ఇప్పుడు అని. అంటే అప్పుడు ఇంక వాళ్ళందరూ సఫర్ అవుతుంటారు కాబట్టి. సో నేను ఇచ్చే అడ్వైజ్ కూడా ఏంటంటే ఇప్పుడు ఎడ్యుకేషన్, ఇప్పుడు మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువయ్యాయి కాబట్టి పిల్లల్లో కూడా ప్రతి పార్ట్నర్ కూడా ఎస్టీడీ ప్రొఫైల్ చేసుకుని మ్యారేజ్ చేసుకుంటే మంచిది.
ఓకే. ట్రీట్మెంట్తో పాటు డైటరీ చేంజెస్ ఏమన్నా మా పాటించాలంటారా?
డైట్ ఫ్యాక్టర్స్ అంటే మీకు ఏదైనా బ్యాలెన్స్ డైట్ ఉండాలి దేనికైనా కూడా, ప్రెగ్నెన్సీకే కాదు ఏ కేసుకైనా బ్యాలెన్స్ డైట్ ఉండాలి మీకు. సో బ్యాలెన్స్ డైట్ అన్నప్పుడు మీకు ఏంటంటే ఏదో తినడము పోవడం కాకుండా ఒక హెల్తీ ఫుడ్ లేకపోవాలి మీకు. ఇప్పుడు మీకు ఇప్పుడు ప్రజెంట్ కూడా మనం ఏదో ఒక వీడియోస్ లగ్జరీ అంటే ఇప్పుడు కారు ఉండడం కాదు, ఇల్లు ఉండడం కాదు, సరైన ఫుడ్ ఉందా లేదా అని. అంటే దాని అర్థం ఏంటంటే హెల్తీ ఫుడ్ దొరుకుతుందా లేదా అని చూడడం మనం. అంటే మీకు హెల్తీ ఫుడ్ కోసం ఇప్పుడు మనం తాపత్రయపడుతున్నాం, మంచి ఫుడ్ లేదని, అంటే సరైన కూరగాయలు దొరకట్లేదు, సరైన రైస్ దొరకట్లేదు కాబట్టి హెల్తీ ఫుడ్ పైన డిపెండ్ కావాలన్నప్పుడు ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి, వెజిటబుల్స్ బాగా తీసుకోవాలి, నాన్ వెజ్ కొంచెం తగ్గించుకోవాలి. మరీ నాన్ వెజ్ లేనిది మేము బతకలేమనే వాళ్ళు చాలామంది ఉంటారు. అదేంటి మేము నాన్ మీరు గడ్డి తింటున్నారు, మేము ఎట్లా తింటున్నారు మీరు అడుగుతారు మమ్మల్ని. సో మనం అడిగే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కాబట్టి నాన్ వెజ్జే తినాలని రూల్ ఏం లేదు కాబట్టి ఆల్కహాల్ ఒకటి కంట్రోల్ చేయాల్సి వస్తుంది. లేడీస్ కూడా తప్పనిసరిగా ఆల్కహాల్ చేయాలి. ఎందుకంటే ఏముందిలే వోడ్కా తీసుకుంటే ఆడవాళ్ళు తీసుకోవచ్చు, జిన్ తీసుకోవచ్చు, రమ్ తీసుకోవచ్చు అని అలాంటివి ఏమి ఉండవట, రూల్స్ ఏం లేవు ఎవరికి కూడా. సో అలాంటి రూల్స్ ప్రెగ్నెన్సీ కావాలనుకున్న వాళ్ళు ఇవన్నీ కంట్రోల్ చేయాలి తప్పనిసరిగా. చేసుకుంటే కన్నా హెల్తీగా ఉంటుంది లైఫ్, హెల్తీగా కూడా కన్సీవ్ అవుతారు. మళ్ళీ ఏ అబ్నార్మాలిటీస్ డెవలప్ అయి పుట్టాడు అనుకోండి, ఇప్పుడు మనం చూసే కేసులు అలానే ఉన్నాయి అనుకోకుండా ఆటిజము, ఏడిహెచ్డి ఇవన్నీ ఇప్పుడు కామన్ అయిపోయాయి. మన ప్రతి ఏదో ఒక ఫ్యామిలీలో పిల్లలు పుట్టున్నాడు అలానే ఏడిహెచ్డితోను ఆటిజంతో పుట్టేస్తున్నాడు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మన లైఫ్ స్టైల్ బట్టి జరుగుతున్నాయి అనమాట. సో ఆ లైఫ్ స్టైల్స్ వేరియేషన్స్ మాడిఫికేషన్ చేసుకుంటే మాత్రం మంచి పరిష్కారం దొరుకుతుంది, ఒక హెల్తీ లైఫ్ లీడ్ చేసే ఆస్కారం ఉంటుంది. అది
ఓకే. అండ్ పెళ్ళైన ఎన్ని సంవత్సరాల వరకు కూడా పిల్లలు కలగలేదు అనుకుంటే డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వాలంటారు వాళ్ళు?
జనరల్గా మనం ఎలా చేస్తామంటే పెళ్ళైనా ఒక వన్ టూ ఇయర్స్ పెద్దగా పట్టించుకోరు ఎవరు కూడా. కానీ ఇప్పుడు చాలామంది ఎవరో మనకు ఒక విలేజ్ లెవెల్లో ఉన్నప్పుడు వాళ్ళు వన్ ఫస్ట్ ఇయర్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, వాళ్ళకి అదృష్టం బాగుంటుంది కాబట్టి. బట్ వీళ్ళకి టూ త్రీ ఇయర్స్ కెరీర్ పైన ఉంటుంది కాబట్టి ఏదైనా సరే వన్ ఇయర్ పాటు ప్రెగ్నెన్సీ కావాలి అనుకున్న వాళ్ళు వన్ ఇయర్ పాటు అన్ప్రొటెక్టెడ్ సెక్సువల్ ఇంటర్కోర్స్ ప్లాన్ చేసుకొని అప్పటికి ఫెయిల్ అయినారంటే దాన్ని ఇన్ఫర్టిలిటీగా తీసుకోవాలి మనం. వన్ ఇయర్ మేము ట్రై చేసాము, ఎలాంటి ప్రొటెక్టివ్ మెజర్స్ తీసుకోలేదు డాక్టర్ గారు, అయినా పిల్లలు పుట్టలేదంటే మాత్రం తప్పనిసరిగా ఇన్ఫర్టిలిటీ సమస్య కావాలి. అప్పుడు దాన్ని బట్టి ప్లాన్ చేసుకో. అందుకే మ్యారేజ్ అయినా టూ త్రీ ఇయర్స్ తర్వాత ఇట్లా చూసుకోవాల్సింది. మరి ఫస్ట్ ఇయర్లోనే మేము వన్ ఇయర్ ట్రై చేసాం పిల్లలు పుట్టలేదు అనుకోవడం తప్పది. ఫస్ట్ ఇయర్లో చాలామంది పుట్టేస్తారు ఇబ్బంది లేకుండానే. సో అప్పటికే త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత ప్లానింగ్ లేక వెళ్ళాం సార్ మాకు వన్ ఇయర్ అయినా పుట్టట్లేదు పిల్లలు అంటే మాత్రం అప్పుడు ఇన్ఫర్టిలిటీ సమస్యలాగా చూసుకోవాలి.
Okay okay thank you so much doctor.
అది main.
సంతానలేమికి సంబంధించి ఇదంతా కూడా ఒక మంచి explanation. Thank you so much. ఇది ఇవాల్టి Ayushman Bhava. చూస్తూనే ఉండండి ten TV.